Hi everyone, welcome to K K Spoken English. మనం ఈరోజు ఈ వీడియోలో ఒక వ్యక్తి వారం రోజులు రోజు ఒక రకమైన యాక్టివిటీ ఎలా చేస్తూ ఉంటాడు, అది స్పోర్ట్ అవ్వచ్చు, లేకపోతే ఎక్సర్సైజ్ అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు, అదేంటన్నది ఈ వీడియోలో చాలా క్రిస్టల్ క్లియర్గా మనం Practice ద్వారా నేర్చుకుందాం. Let's start. Ravi is a very athletic person. Ravi చాలా athletic person. He does a different kind of exercise or sport every day. అతను రోజు ఒక రక డిఫరెంట్గా ఎక్సర్సైజ్ చేస్తాడు, లేదా డిఫరెంట్గా ఏదైనా స్పోర్ట్స్ ఆడతాడు. On Monday he plays tennis. అతను సోమవారం టెన్నిస్ ఆడతాడు. On Tuesday he rides his bike. అతను మంగళవారం అతను బైక్ రైడ్ చేస్తాడు. On Wednesday he swims. అతను బుధవారం అతను ఈత కొడతాడు. On Friday he plays cricket. అతను శుక్రవారం క్రికెట్ ఆడతాడు. On Saturday he does meditation. అతను శనివారం మెడిటేషన్ చేస్తాడు. On Sunday he does yoga. అతను ఆదివారం యోగా చేస్తాడు. Priya is a very busy student. Priya స్టూడెంట్గా చాలా బిజీగా ఉంటుంది. She does a different activity everyday. ఆమె రోజు ఒక భిన్నమైన పని చేస్తుంది. On Sunday she she sings in the choir. ఆమె ఆదివారం గ్రూప్లో ఉండి పాడుతుంది. On Monday she plays volleyball. ఆమె సోమవారం వాలీబాల్ ఆడుతుంది. On Tuesday she writes for the school newspaper. ఆమె మంగళవారం స్కూల్ న్యూస్ పేపర్ కొరకు రాస్తుంది. On Wednesday she babysits for her neighbours. ఆమె బుధవారం వాళ్ళ పొరుగింటి వారి పిల్లల్ని చూస్తుంది. On Thursday she plays in the orchestra. ఆమె లక్షవారం ఆర్కెస్ట్రాలో పాడుతుంది.
On Thursday she plays in the orchestra. ఆమె లక్షవారం ఆర్కెస్ట్రాలో వాయిస్తుంది. On Thursday she visits her grandparents. శనివారం ఆమె వాళ్ళ ఆమె యొక్క తాతయ్య అమ్మమ్మని సందర్శిస్తుంది. On Sunday she works at the mall. ఆమె ఆదివారం మాల్లో పనిచేస్తుంది. Kumar and Kiranmai are very active people. Kumar, Kiranmai చాలా చురుగ్గా ఉండే వ్యక్తులుగా ఉంటారు. They do something different every day of the week. వాళ్ళు వారంలో ప్రతిరోజు ఏదో భిన్నంగా చేస్తారు. On Sunday they go to a museum. వాళ్ళు ఆదివారం మ్యూజియంకి వెళ్తారు. On Monday they see a play. వాళ్ళు సోమవారం ఒక ప్లే చూస్తారు. On Tuesday they take a karate lesson. వాళ్ళు కరాటే చేస్తారు మంగళవారం. On Wednesday they go dancing. వాళ్ళు లక్షవారం డ్యాన్స్ చేస్తారు. On Saturday they see a movie. వాళ్ళు శనివారం మూవీ చూస్తారు. On Sunday they play chess with their friends. ఆదివారం వాళ్ళ ఫ్రెండ్స్తో చెస్ ఆడుతారు.